హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, రేపు ఆదివారం పౌర్ణమి. ఆదివారంతో కూడి వచ్చిన పౌర్ణమి ఎంతో శక్తివంతమైందండి, చాలా చాలా శక్తివంతమైంది. ఈ ఆదివారంతో పౌర్ణమి కలిసి వచ్చిన, అమావాస్య కలిసి వచ్చిన చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే ఈరోజు ఎటువంటి పరిహారాలు, ప్రయోగాలు ఏం చేసినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయండి. రిజల్ట్ కూడా అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మరి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన పౌర్ణమి రోజు మనం ఏం చేసుకోవాలి? మన ఇంటికి ఒంటికి కూడా పట్టిన నరదృష్టి, నరఘోష, జనాల ఏడుపులు, పీడ, పిశాచాలు, గాలి, ధూళి ప్రతి ఒక్కటిని కూడా ఎలా తొలగించుకోవాలి? ప్రతి ఒక్క దరిద్రాన్ని కూడా ఎలా తరిమి కొట్టాలి? మీకు ఈరోజు రెండు రెమెడీస్ అయితే చెప్తున్నానండి, రెండు పరిహారాలు చెప్తున్నాను. ఒకటి, మనకి మన ఒంటికి పట్టిన దరిద్రం వదిలిపోవాలంటే ఏం చేయాలి, మన ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోవాలంటే ఏం చేయాలి, రెండు రెమెడీస్ చెప్తున్నారు. రెండు కూడా చాలా సింపుల్ అండ్ చాలా పవర్ఫుల్. కాబట్టి ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక పౌర్ణమి, పౌర్ణమి అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. ఇంకా అలాగే పౌర్ణమి అంటే చంద్రుడు, చంద్రుడికి లక్ష్మికి సోదర భావం ఉందని చెప్తారు. ఇక అలాగే పరమశివుడికి, పరమేశ్వరుని చంద్రశేఖరుడని కూడా మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఎటు చూసినా కూడా పౌర్ణమి అంటే అమృత గడియలనే చెప్పాలి. పౌర్ణమి గడియల్లో మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. మన సంకల్పం చేసుకోవాలి, కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాలి. మనం చేసే పరిహారాలకి, పౌర్ణమి పరిహారాలకి చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఫుల్ నిండిపోయి ఉంటుందండి. మనం బాగా సంతోషంగా ఉన్నా, కొంచెం ఎదుగుతూ ఉన్నా, మన అయిన వాళ్ళు కానీ, చూసిన వాళ్ళు కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా అవ్వనివ్వండి, అరే వీళ్ళు భలే ఎదుగుతున్నారబ్బా, ఎలా సాధ్యమైంది, వీళ్ళింట్లో ఎప్పుడు చూసినా నవ్వుతూ హ్యాపీగా ఉంటారు, గొడవలు అన్నవే ఉండవు, ఇలా అనుకుంటే కూడా చాలండి, మన మీద నరదృష్టి అన్నది పడుతుంది. అంటే నరఘోష పడుతుంది. నరుడి దృష్టికి నాపరాయైన పగులుతుందనే సామెత ఉంది కదా. అలా జనాల ఏడుపులు, వాళ్ళ చెడు దృష్టి కన్ను పడిందంటే మన ఎదుగుదల అంతటితో ఆగిపోతుంది. ఇక ఇంట్లో ఏదో ఒక సమస్య రావటం, గొడవలు రావటం, ఏది అనుకున్న పనులు అనుకున్నట్టు జరగకపోవటం, అన్నిటికీ ఆటంకాలే ఎదురవుతూ ఉంటాయి. ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం.
అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే, మనకు డబ్బు రాబడి రావాలి, డబ్బు సంపాదించడానికి దారులు తెరుచుకోవాలి, మట్టి ముట్టుకున్నా కూడా బంగారం అవ్వాలి. అప్పుడు ఏం చెయ్యాలి? దీనికి ఒక పరిహారం చెప్తాను. ఇక మనకు మన ఒంట్లో ఎప్పుడు చూసినా నిరుత్సాహంగా, ఏదో పోగొట్టుకున్న వారిలా శక్తి లేకుండా నిర్జీవంగా ఉండటం, లేకపోతే చీటికి మాటికి ఏడవటం, అనారోగ్య సమస్యలు రావటం, మనం ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళ మీద గొడవలకు వెళ్ళటం, లేదా ఎదుటి వాళ్ళకి మనల్ని చూస్తే పడకపోవటం, కారణం లేకుండానే గొడవ పడుకోవటం, ఇట్లా చాలా ఉంటాయండి. మనలో నెగిటివ్ ఎనర్జీ నిండినప్పుడు కూడా, మనకు దృష్టి పడినప్పుడు కూడా, ఎదుటి వాళ్ళ కన్ను కానీ నరదృష్టి నరఘోష కానీ మనకు తగిలినప్పుడు కూడా ఏమవుతుందంటే, మనకి ఏదో తెలియని ఒక అనారోగ్య సమస్య, కానీ ఏంటో తెలియదు, ఒకలా నల్లతగా ఉండటం, ఎవరితో సరిగా మాట్లాడకుండా, నవ్వకుండా, చిటికి మాటికి ఏడుస్తూ, కన్నీళ్లు పెట్టుకుంటూ, బాధపడుతూ, ఒంటరిగా తమలో తామే కుమిలిపోవటం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అంటే మళ్ళీ ఏదైనా ట్రై చేస్తుంటే, ఒక జాబ్ ట్రై చేయాలన్నా, ఒక బిజినెస్ ట్రై చేయాలన్నా, ఏదైనా ఒక పని చెయ్యబోయినా ఏది సక్సెస్ అవ్వదు, ఏది కలిసి రాదు, ఏది మొదలుపెట్టినా అన్ని ఫెయిల్యూర్సే ఉంటాయి, అన్ని లాస్లే జరుగుతూ ఉంటాయి, కలిసి రావటం అంటూ ఉండదు. ఇలాంటి ప్ర పరిస్థితులన్నిటి నుంచి, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలంటే తప్పకుండా ఈ రెండు రెమెడీలు చేయాలండి. చాలా సింపుల్ రెమెడీస్. ఇక పౌర్ణమి రోజు ఏం చేస్తారు అంటే, మార్నింగ్ ఉదయమే నిద్ర లేచాక పది గంటల లోపు స్నానం చేయటానికి ప్రయత్నించండి. ఒకవేళ నార్మల్ స్నానం చేసేసాము, ఇక మీరు ఈ వీడియో మీ వీడియోని చూడటం లేట్ అయింది అని అనుకున్నారా, ఈవినింగ్ మళ్ళీ ఒక్కసారి స్నానం చేయండి. ఆ స్నానం చేసే నీటిలో ఏం కలుపుకోవాలి, మన ఇంటికి పట్టిన నరదృష్టిని, ఆ దరిద్రాల్ని దూరం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి, తప్పకుండా చెప్తా. అంతేకాకుండా కొంతమంది సైకలాజికల్గా డిస్టర్బ్ అయి ఉంటారండి. కొంతమంది మానసిక పరిస్థితి అంత బాగా ఉండదు, మరి పిచ్చి అని చెప్పలేము, కానీ ఆరోగ్యంగా ఉన్నారని చెప్పలేము, కానీ మానసికంగా కొంచెం తేడాగా ఉంటారు వాళ్ళు. కొన్నిసార్లు పూర్తిగా పిచ్చిగా ఉన్న వాళ్లకు కూడా ఒక అద్భుతమైన పరిహారం అండి పౌర్ణిమ పరిహారము. ఇది నేను చెప్పటం లేదు, మన పురాణాల్లో కూడా ఉంది, పెద్ద పెద్ద వేద పండితులు కూడా చెప్పిన మాట ఇదైతే. చాలామంది వాళ్ళ జీవితాలు చేసి నిజం అయ్యింది, వాళ్ళు బాగుపడ్డారు కూడా. ఇలా కొంచెం మానసిక పరిస్థితి బాగలేకుండా తేడాగా ఉన్న వాళ్ళు, పూర్తిగా పిచ్చి వాళ్ళైనా కానీ ఏం చేస్తారు అంటే, అలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు పౌర్ణమి రోజు రాత్రి పాలను తీసుకువెళ్ళండి. పాలను తీసుకువెళ్ళి కొద్దిగా పంచదారను వేసి వెన్నెల కిరణాలు పడేటట్టు, పౌర్ణమి కిరణాలు పడేటట్టు అక్కడ పెట్టండి. అలాగే ఒక అద్దము తీసుకువెళ్ళి అద్దం పెట్టి అద్దంలో చంద్రుడి కిరణాలు, పౌర్ణమి కిరణాలు అద్దం మీద పడేటట్టు చెయ్యండి. అక్కడికి వెళ్ళాక అద్దంలో లలిత అమ్మవారిని ఊహించుకోండి. లలిత అమ్మవారిగా భావించి పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేసి లలితా సహస్ర పారాయణం చేశారు అంటే, వెన్నెలలో లలితా సహస్ర పారాయణం చేశారు అంటే ఖచ్చితంగా పదహారు వారాలు ఇలా కనుక చేశారంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మిరాకల్ జరిగి ఎంతటి పిచ్చి ఉన్నా కూడా పిచ్చి తగ్గిపోతుందండి. నిజంగా మానసిక పరిస్థితి సరిగ్గా లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే వాళ్ళ మానసిక పరిస్థితి కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవి ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా కుదుట పడతారండి. కావాలంటే ఎవరైనా ఇలా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. పదహారు పౌర్ణములు ఇలా చేస్తే పిచ్చి తగ్గిపోతుంది నిజంగా. ఆ పాలని వాళ్ళ దగ్గర తాగించండి. ఇక ఇలా కాకుండా నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ఇంట్లో దోషాలు, ఒంట్లో దోషాలు, ఏ నలత, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే కూడా ఆ పాలని కొద్దిగా చక్కెర వేసి పౌర్ణమి కిరణాలు ఆ పాలల్లో పడేటట్టు చేసి ఆ మళ్ళీ తర్వాత కాసేపు ఉంచాక తీసుకొచ్చి ఇంట్లో అందరూ కూడా దేవుడి ప్రసాదంలాగా తీసుకోండి. అంతా కూడా బాగుంటుంది. ఆరోగ్యపరంగా, మానసిక పరంగా అంతా బాగుంటుంది. ఇక పౌర్ణమి రోజు మీరేం చేస్తారంటే ఉదయం పది గంటల లోపు స్నానం చేయటానికి ప్రయత్నించండి. ఆ స్నానం చేసే నీటిలో పిడికెడు కల్లుప్పు, రాళ్ళుప్పు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి చాలా ఉంటుందండి. మనం ఉప్పు పరిహారాలు ఎన్నో చెప్పుకున్నాం. నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. మనలో ఉన్న కొన్ని అనారోగ్య సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఇంకా పసుపు యాంటీబయాటిక్ చెప్పనవసరం లేదు. మంగళకరమైన ద్రవ్యం పసుపు. పసుపు ఉప్పు కలిస్తే ఇక ఆ వాటర్కి తిరిగే ఉండదు. ఇక ఆ నీళ్లతో మనం స్నానం చేస్తే అత్యద్భుత ఫలితాలు ఉంటాయండి మనకు. మన మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, నరదృష్టి పోతుంది, నరఘోష పోతుంది, జనాల ఏడుపు పోతుంది. మనకు జనాల దృష్టి తగిలితే ఆ దృష్టి మొత్తం లాగేస్తాయి ఈ ఉప్పు పసుపు. మనలో ఉన్న నిరుత్సాహం నిస్ అన్నీ కూడా పోతాయండి. అలాగే మనలో మనకున్న సకల దరిద్రాలు కూడా ఈ ఉప్పు పసుపు అన్నవి హరించి వేస్తాయి. తప్పకుండా చేసుకోండి. ఉదయం పది గంటల లోపు స్నానం చేయడానికి ప్రయత్నించండి. మధ్యాహ్నం స్నానం చేయకండి, మంచిది కాదు. ఇక ఈ లోపు మీకు కుదరలేదు, నా వీడియో మీరు కొంచెం లేటుగా చూశారు, ఆ పాటికి నార్మల్ స్నానం చేశారు, ఈవినింగ్ అయినా ఈ స్నానం తప్పకుండా చేయొచ్చండి. ఈవినింగ్ ఇంకొక పరిహారం ఉంది మీకు, ఇంటి కోసం చేసే పరిహారం ఈవినింగ్ చేయాలి. అప్పుడైనా కూడా మీరు చక్కగా గుప్పెడు కల్లుప్పు తీసుకొని చిటికెడు పసుపు తీసుకుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేసేయండి. మీరు పవిత్రం అయిపోతారు. మీరు మీ మనసు, మీ శరీరం అన్నీ కూడా పవిత్రమైపోతాయి. అంత పవిత్రంగా ఉన్న మీరు ఇంకొక పవిత్ర కార్యం చేస్తే ఇంకా మీకు అస్సలు తిరిగి ఉండదు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది.
మిమ్మల్ని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం మీకుంటుంది, చంద్రుడి అనుగ్రహం ఉంటుంది, పరమశివుడి అనుగ్రహం కూడా ఉంటుంది. చూసారా, ఇంత ఇన్ని శక్తులు మీకు కలిసినప్పుడు మీరెంత శక్తివంతంగా తయారవుతారు. కాబట్టి ఆదివారం పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. ఈవినింగ్ మీరు సాయంత్రం ఇలా స్నానం చేసుకున్నాక దేవుడి దీపం పెట్టుకోండి. ఫస్ట్ ఇంట్లో చక్కగా ధూపం దీపం అన్నీ పెట్టేసేయండి. ఇల్లు ఎలా ఉండాలంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావాలి, ఇంట్లో కనపడాలి, అట్లా ఉండాలి. ఒక ఒక దేవాలయం లాంటి ఫీల్ రావాలి. అట్లా పూజ చేసేసుకోండి. చేసుకున్నాక ఒక మట్టి మూకుడు కానీ మట్టి పాత్ర కానీ తీసుకోండి. అందులో ఏం చేస్తారు అంటే తొమ్మిది మిరియాలు, తొమ్మిది లవంగాలు, తొమ్మిది ఏలకులు, ఒక బిర్యానీ ఆకు, వీటన్నింటినీ కూడా గుమ్మం బయట ఈ మట్టి పాత్రలో వేసి కాల్చేసేయండి. మీరు ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీ ఇంట్లో ఉన్న సకలం నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు లాగేస్తాయి. ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీలు మొత్తం బయటకు లాగేస్తాయి. మీ ఇంటి మీద ఉన్న చెడు కన్ను, నర దృష్టి, నరఘోష, మీ ఇంట్లో తెలియక ఏవైనా చెడు శక్తులు ఉన్న గాలి ధూళి లాంటివి ఉంటే కూడా వాటన్నింటినీ కూడా ఈడ్చి లాగి బయటకు పడేస్తుంది ఈ పరిహారం అన్నది. కాబట్టి ఇది పౌర్ణమి రోజు సాయంత్రం చీకటి పడ్డాక ఈ పరిహారం చెయ్యాలి. ఆ తర్వాత పాలు చెప్పాను కదా, పాలను కొద్దిగా పంచదార వేసి వెన్నెల కిరణాలు పడేటట్టు చేసి ఆ తర్వాత తీసుకొచ్చి ఇంట్లో అందరూ కూడా తీసుకోండి. ఇలా గనక మీరు చేశారు అంటే మీ ఒంటికి మీ ఇంటికి పట్టి ఉన్న సకల దరిద్రాలు, సకల నెగిటివ్ ఎనర్జీ, సకల దృష్టి దోషాలు, సకల నరఘోష ప్రతి ఒక్కటి కూడా మీ మీద నుంచి తొలగిపోయి మీకు ఇంకా గోల్డెన్ లైఫ్ అన్నది స్టార్ట్ అవుతుంది. మీకు రాజయోగం పట్టడానికి చాలా అవకాశం ఉంటుంది. అంటే అదృష్టం కలిసి వచ్చి మీరు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. మీరు సంపాదించడానికి కానీ ధన రాబడికి కానీ మీకు అదృష్టపు తలుపులు అన్నవి తెరుచుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ వెన్నెల పరిహారం, పౌర్ణమి పరిహారం, ఆదివారంతో కలిసి వచ్చిన ఈ పౌర్ణమి పరిహారాలు ఇవి చేసుకున్నారు అంటే మీకు అంతా కూడా మంచి అవుతుంది. కాబట్టి రేపటి రోజును ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ మిస్ చేసుకోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.